హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈ మధ్య అస్సలు బొత్తిగా కుదరట్లేదండి. ఇగోండి ఈ తోటకూర ఉంది కొంచెం, ఈ కొంచాన్ని కూర ఏం చేస్తామని చెప్పి కొంచెం కడిగేసి చక్కగా పచ్చడి చేస్తున్నాను. సో ఈ పచ్చడి సీజన్ వల్ల ఈ పచ్చళ్ళ హడావుడి, బయటికి వెళ్ళే హడావుడి, మధ్య మధ్యలో ఈ వర్షాలు, దీనివల్ల ఏంటంటే పనులన్నీ స్తంభించిపోతున్నాయి అన్నమాట నాకు. సో అసలు అయినా అసలు కుదరట్లేదు లేండి పెట్టడానికి కూడా. సో ఇడ్లీ పిండి అయితే వేసేసాను, అట్టుపిండి కూడా కలిపి రెడీగా ఉంచుతున్నాను. ఒకవేళ ఇడ్లీ వద్దు అంటే అట్టులోకి అట్టుపిండి కలుపుతున్నాను. సో దీంట్లోకి అయితే మేము కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటామండి. జీలకర్ర కూడా వేయటం వలన వాతం అనేది రాదు, అజీత్ అనేది ఉండదు. అందుకని పూర్వకాలంలో ఈ జీలకర్ర కంపల్సరీ వేసేవాళ్ళు. రాను రాను పిల్లలు అదేంటో వచ్చింది తీసే అంటారు కదండి. సో ఏంటంటే ఇప్పుడు అదేం కాదు, అలా వేసుకుంటే మంచిదనమాట. ఇదిగోండి ఇడ్లీ పిండి ఆల్రెడీ వేసాను. సో కొంచెం అన్నం మిగిలితే తాలింపు అన్నం చేస్తా అంటే వద్దంటే కొంచెం నిమ్మకాయ పులిహోర కూడా చేశాను. ఇడ్లీ కూడా అయిపోవచ్చింది తినడం అందరిది, ఇంకొకళ్ళే తినాలన్నమాట. సో ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం కదా, ఒక్కోసారి అనుకోకుండా రెండు రకాలు అవుతాయి, ఒక్కోసారి అసలు ఒకటి చేయడానికి కష్టంగా ఉంటుంది, ఒక్కోసారి అనుకోకుండా రెండు రకాలు అవుతాయి. సో పొద్దున్నే లేచి ఏరుశనగ చట్నీ అయితే చేశాను. మా మామ ఏంటంటే వాళ్ళ పని మా అమ్మ వాళ్ళ మనవడు పెళ్ళంట ఊరు వెళ్ళింది. సో టమాటాలు చాలా ఉన్నాయని కోసుకున్నా, టమాటా పప్పు వేద్దాం అనుకుంటున్నా. దాంట్లోకి ఫ్రై కోసం బంగాళదుంప ముక్కలు కూడా కోసుకున్నా, పప్పులోకి ఉల్లిపాయతో సహా అన్నీ కోసుకున్నాను. సో ఈ తోటకూర అయితే ఏగుతుంది కదా, దాంట్లోకి నేను మెంతులు మినపప్పు ఎండుమిరపకాయలు వేయించుకున్న కారం అయితే ఉంటుందండి ఎప్పుడు నా దగ్గర రెడీగా. అది ఎంత ఉందో చూద్దామని చూసాను. ఇదిగోండి సరిపోద్ది, కొంచెం ఉంది కాబట్టి తోటకూర కొద్దిగా చింతపండు కడిగి వేస్తే కొంచెం ఆ పులుపు, ఈ కారము, ఈ తోటకూర మరీ చప్పగా ఉంటుంది కదండి, మూడు మిక్స్ చేస్తే బాగుంటుంది అనమాట. కొద్దిగా చింతపండు అలానే కొంచెం జీలకర్ర అన్నీ వేసేసి అన్నీ వేసేద్దాము, అప్పుడే పచ్చడి టేస్ట్ పెరిగిద్ది అనమాట. ఈ విధంగా అయితే చక్కగా కలబెట్టేసుకుంటున్నాను. ఇది ఉడికిపోయింది. ఒక్క చుక్క నీళ్ళు పోసి కొంచెం జీలకర్ర వేసేద్దాము, ఇంకొంచెం మగ్గిద్ది. తోటకూర ఏంటంటే చప్పగా ఉంటుంది కాబట్టి వేసుకుంటాం కదా, సో కొద్ది వాటర్ పోసినా ఏం కాదనమాట. ఇదిగోండి ప్లేట్లు పై పైన కడుక్కుని మళ్ళీ అయితే ఇడ్లీ వాయేస్తాను. వీడియో చూస్తూ వేయటం కదా, వీడియో తీస్తూ వేయటం కదా, కొద్ది పక్కకు జరుగుతుంది, చూడట్లేదు నేను, అర్థం కావట్లేదు వీడియోలో చూస్తూ చేస్తారు కదా. ఒకసారి అలా చేత్తో పట్టుకుని వీడియో తీసేస్తాను, ఒక్కోసారి చక్కగా స్టాండ్ పెట్టుకుంటాను అనమాట. స్టాండ్ పెట్టుకుంటే ఈ బాధ ఉండదు నాకు. సో ఇడ్లీ అయితే వేసేసుకున్నాను, ఇంకా అయిపోయినట్టే అందరివి. ఇంకా మా చిన్నోడుకి అట్టు కావాలంటే అట్టు వేస్తే అయిపోద్ది అనమాట. ఇది మూత పెడితే ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు ఈ పప్పు కూడా పొయ్యి మీద పెట్టేసుకుంటే అది కూడా అయిపోద్ది అనమాట. కొంచెం ఉడకాలనుకుంటండి. పీచు ఉంటుంది అనమాట, ఆ పీచు ఈ కాడల్లో ఉంటుంది అనమాట. సో కంపల్సరీ ఈ కాడలు మాత్రం నేను మిస్ చేయకుండా పచ్చడైనా చేస్తాను అనమాట, ఒంటికి మంచిదని.
కొంచెం వాటర్ పోస్తే ఒక్క పూట నిల్వ ఉండేది కాబట్టి వాటర్ పోసిన తప్పులేదనమాట. సో ఇప్పుడైతే పప్పు కడిగేసుకుంటున్నాను, టమాటాలు వేసేసుకుంటున్నాను. ఇవాళ పచ్చళ్ళు కూడా తీస్తారనమాట కలిపి, అది కూడా టేస్ట్ చూస్తాము ఎలా ఉంటుందో ఏమో, ఎందుకంటే ముక్క తీపి వచ్చింది కదా, అది టేస్ట్ చూడాలి. సో ఇది అయిపోయిందనమాట వేగటం. కొద్ది కారం వేసుకుని పక్కన పెట్టుకుని, ఆల్రెడీ ఇది మిక్సీలో వేసిన పౌడర్ కాబట్టి వేయించక్కర్లేదు, అందుకే పొయ్యి కట్టేసుకున్నా. మళ్ళీ వేగితే టేస్ట్ మారిపోద్ది అనమాట. సో ఇది చల్లారాక మిక్సీలో వేసేసుకుంటే పచ్చడి అయిపోద్ది. ఇడ్లీ కూడా అయిపోయింది, తీసి పక్కన పెట్టేసుకుంటే అయిపోద్ది. టప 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 ఒకసారి అన్నీ చేస్తాను, ఎందుకంటే మళ్ళీ కస్టమర్లు వస్తే అన్ని పనులు నాకు రివర్స్ అయిపోతాయని నా భయం. అందుకని అన్నీ ఓ పక్కన చేస్తుంటే ఓ పక్కన ఇచ్చేస్తుంటా అన్నీ చేసుకుంటున్నాను. ఆ వేడిగా ఉన్నప్పుడే కొద్దిగా ఎల్లుల్లిపాయలు వేసేసాను, కొంచెం బాగుంటుంది అనమాట టేస్ట్ అలా. అందుకని ఇది చల్లారింది. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసేసుకుని మిక్సీ వేసేసుకుంటున్నా. అవసరమైతే కొంచెం వాటర్ పోసుకోవచ్చు, ఏం కాదు. ఒక్క పూటకి అది ఎక్కువ రాదు చట్నీ. మా వాళ్ళకి ఒక్క పూటకే ముగ్గురే తింటారు, ఆ ముగ్గురికే చేస్తున్నాను అనమాట. ఎందుకు వేస్ట్ చేయటం ఆ కొంచెం ఆకుకూర అని చెప్పి చేయటమే. చూసారా, అచ్చం గోంగూర పచ్చడిలానే ఉంటుంది టేస్ట్. తోటకూర కాడల పచ్చడి అంటారు అనమాట, బాగుంటుంది, ట్రై చేయండి. ఆ పీసు అనేది వేస్ట్ కాకుండా ఇలా చేస్తాను అనమాట నేను. సో అయిపోయింది. పప్పు కూడా మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేసుకున్నా, అయిపోయింది కదా. అది కూడా ఇందాక పెట్టుకున్నా కదా. ఇప్పుడైతే ఉప్పు వేసేసి బాగా కలపెట్టేసుకున్న చింతపండు అంతా ఎనిపేట్టు బాగా ఎనపట్టుకుని చక్కగా నేను దీంట్లోకి తాలింపు అయితే నేను నూనె కాకుండా టమాటా పప్పులోకి నెయ్యి తాలింపు ఒక్కసారి మీరు వేసి చూడండి, నిజంగా టేస్ట్ అదిరిపోకపోతే నన్ను అడగండి. ఎన్ని ఇంట్లోనండి ఒక 10 మూకుళ్ళు ఉన్నాయి, ఇది తప్పితే నాకు ఏది అంత ఎక్కువ యూజ్ అవ్వదు. ఇది నా పెళ్ళైనప్పటి నుంచి ఇదే మూకుడు అలవాటు అయిపోయింది. చక్కగా ఏదేసిన పోన్లే కదా, స్టీల్ది కొంటే ఆ స్టీల్ ఏమో ఊరికే మాడిపోతుంది తాలింపు. సరే అని కాపర్ది కొంటే ఆ కాపర్ అంతా పోతుంది. బ్లాక్ మెటల్ కొంటే అదేమో పెద్దది అయిపోయింది, చిన్నది దొరకలేదు. ఏంటో పైన లేయర్ ఊడొస్తున్నాయి అన్నమాట. సో ఈ నెయ్యి తాలింపు వేసుకుని పప్పులో ఒక 5 నిమిషాలు మగ్గాక మా బుడ్డదానికి పప్పు తీద్దాం అన్నమాట. గుమగుమ గుమగుమ వాసన వస్తుంది నెయ్యి కదండి. ఎల్లుల్లిపాయలు కూడా అందుకే అన్నీ ఒలిచించుకుంటాను ముందర ముందర. నాకు కుదరకపోతే మా పనమ్మాయినైనా కొంచెం ఒలవమంటే ఒలుస్తుంది అనమాట. ఇదిగోండి కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ పల్లెలు వేస్తున్నా.
కరివేపాకు, ఎల్లుల్లిపాయ, ఇంగువ ఇవన్నీ చక్కగా వేయించుకుని దాంట్లో వేసి ఒక ఉడుకు రానిచ్చి బుడ్డదానికి తీసాక అప్పుడు మేము కారం వేసుకుని మళ్ళీ పొయ్యి పెడతాం పచ్చివాసన పోయేంత వరకు. తినే ముందు చల్లమిరపకాయలు అవి వేయించుకుంటాను, వడియాలు అవి. కొంచెం జారైనట్టు అనిపిస్తుంది కానీ చల్లారేసరికి గట్టి పడిపోద్దండి. అంతేనండి. అంతేనండి. మా బుడ్డదాని పప్పు వేరే తీసాను, బంగాళదుంప ఫ్రై ఏమో తినేటప్పుడు వేయించుకుంటాను, పప్పు అయిపోయింది, తోటకూర పచ్చడి అయిపోయింది, కీరా ముక్కలు కోసాను, అలానే మజ్జిగ అయిపోయింది. ఇంతేనండి, ఇవాళ నా వంట అయిపోయింది.